Kiran Bhakti TV ప్రేక్షకులకి నమస్కారం. డిసెంబర్ 15వ తారీఖున మార్గశిర శుద్ధ పౌర్ణమి మహాపర్వదినం. ఆ రోజున బ్రహ్మశ్రీ sukesh sharma గారి ద్వారా మన హైదరాబాదులో లోక కళ్యాణార్థం mahalakshmi yagam నిర్వహించబడుతుంది. దాని వివరాలను మన గురువు గారి ద్వారా తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురువుగారు, మీరు చేస్తున్నటువంటి mahalakshmi yagam యొక్క ఫలితాలను మా ప్రేక్షకులకు తెలియజేయండి.
తప్పకుండా తల్లి. డిసెంబర్ 15వ తారీఖు మార్గశిర శుద్ధ పౌర్ణమి చాలా మహిమాన్వితమైనటువంటి రోజు. మనకు విష్ణు పురాణము మరియు పద్మపురాణము లాంటి పురాణాల్లో ఒక అద్భుతమైనటువంటి రహస్యాన్ని తెలియజేయబడింది. అదేంటంటే, ఆ రోజున సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి వైకుంఠం నుంచి భూలోకానికి వచ్చి తన భక్తుల యొక్క కష్ట నష్టములన్నింటినీ కూడా తెలుసుకుంటూ ఉంటుందంట. అందుకని ఆ రోజున ఎవరైతే ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆ రోజు ఉపాసన చేస్తారో వాళ్ళకున్నటువంటి సమస్త కోరికలు నెరవేరుతాయి, వాళ్ళ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అందులో సాక్షాత్తు మనకు అష్టలక్ష్ములు 8 మంది, గజలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, ధైర్యలక్ష్మి, ఇలా మనకు 8 మంది మహాలక్ష్ములు ఉన్నారు. అందుకని మనము ఈ మార్గశిర శుద్ధ పౌర్ణమి రోజున మన హైదరాబాదులో చక్కగా మహాలక్ష్మి యాగాన్ని లోక కళ్యాణార్థం నిర్వహిస్తున్నాం. ఇందులో ఇంకొక గొప్ప విశేషం ఏంటంటే, మాసానాం మార్గశీర్షోస్మి అని భగవద్గీతలో సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడు మనకు తెలియజేయడం జరిగింది. అంటే అన్ని మాసాలలో కన్నా మార్గశీర్ష మాసం నేనే అని ఆ స్వామివారు చెప్పారు.
ఓకే.
కాబట్టి అంతటి పరమ పవిత్రమైనటువంటి మాసంలో శుద్ధ పౌర్ణమి రోజున మనము ఆ అష్టలక్ష్మి మహాయాగాన్ని ఉదయం 6 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు కూడా వైదిక విధి విధానాలతోని ప్రత్యేకమైనటువంటి ద్రవ్యాలతో ఆ మహాలక్ష్మి యాగాన్ని మనము అఖండంగా జరిపిస్తున్నాం.
ఓకే.
దీని ద్వారా ఎం చింతయతే కామం తం తం ప్రాప్నోతి వాప్నుయాత్. ఎవరెవరికైతే ఇలాంటి సమస్యలున్నాయో ఆ మహాలక్ష్మీదేవి అనుగ్రహం వల్ల వారి సమస్యలన్నీ కూడా తొలగిపోయి వాళ్ళందరూ సుఖ సంతోషాలతో, అఖండ రాజయోగ సిద్ధితో, అష్టైశ్వర్యాలతో తులతూగుతారు అని మనకు పురాణాలు చెబుతున్నాయి. కావున ఆ రోజు మనము చక్కగా మహాలక్ష్మి యాగాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క అరుదైన అద్భుతమైనటువంటి యాగంలో పాల్గొని ఆ అమ్మవారి యొక్క అనుగ్రహానికి మీరందరూ పాత్రులై సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల ఎల్లప్పుడూ సుఖంగా జీవించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం.
ఈ mahalakshmi yagam గురించి చాలా చక్కగా వివరించారు గురువుగారు. చూశారు కదా, ఈ మహత్తరమైన యాగంలో పాల్గొని అమ్మవారి యొక్క ఆశీస్సులతో మీ సమస్యలన్నీ తీర్చుకోవాలనుకుంటే కింద కనపడుతున్న నెంబర్కి సంప్రదించండి. నమస్కారం గురుగారు.
నమస్కారం.